భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి స్త్రీకి పదిహేనొందలు ఆడబిడ్డ నిధిగా తెచ్చి అందించే ఆత్మగౌరవం. చదువుకునే ప్రతి బిడ్డకి ఏటా పదిహేను వేలు, ప్రతి తల్లికి వందనమంటూ చంద్రన్న తెచ్చెను పథకం. ఇంటి దీపం వెలిగించే ఇల్లాలికి ఓవరం, ఏడాదికి ఉచితం మూడు గ్యాస్ బండ్ల బహుమానం. ఉచితంగా బస్సుల్లో ప్రతి మహిళకు ప్రయాణం, మహాశక్తి పథకంతో మారనుంది భవితవ్యం. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి. మహాశక్తి ప్రతి మహిళకు స్ఫూర్తి, మన చంద్రన్న ఆశయ దీప్తి.
భవిష్యత్తుకు గ్యారంటీ, ఇది బాబు గ్యారంటీ.
ఈరోజు ఇంతటి ఘన విజయాన్ని తాడిపత్రి ప్రజలు అస్మిత్ రెడ్డి గారికి అందించినందుకు తాడిపత్రి పుర ప్రజల తరపున అందరి తరపున కూడా ధన్యవాదాలు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మొట్టమొదటి వాగ్దానం మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేలు పెన్షన్ తో పాటు ఈ మూడు నెలల పెన్షన్ కూడా వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున ఎక్కువగా ఇస్తూ మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు అందిస్తూ ఉన్నారు. వికలాంగులకు ఆరు వేల రూపాయలు. తర్వాత వీళ్ళందరికీ కూడా ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ మాటను నెరవేరుస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపిస్తున్నారు. ఈ వార్డు ప్రజలందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క పెన్షన్ల పండగ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపిస్తూ ముందుకు సాగిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇది జేసీ అస్మిత్ రెడ్డి గారి నాయకత్వాన, జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వాన, జేసీ పవన్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన మేమందరం కూడా ముందుకు ఈ పెన్షన్ పండుగ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
ప్రత్యేకించి ఒకటో వార్డు ముప్పై ఆరు ప్రజలకు
ప్రత్యేకించి ఒకటో వార్డు ముప్పై ఆరో వార్డు ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై అస్మిత్ రెడ్డి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై అస్మిత్ రెడ్డి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.